పరీక్ష రాసకుండా ఒక సొంతంగా అర్థం తుంగి పరీక్ష రాసే నాటు నా హయాంతే ప్రయత్నం తుంగిస్తాం. మన ఆదివాసీ పిల్లాకు ఇంజేడు నుంచే బాత గోలు వాటువాలో అద్దు బేత సాధిసువాలో దాని చెంక కెరీర్ గైడెన్స్ ప్రోగ్రాం తొందరతే మొదలిస్తాం. మన కొత్త ప్రభుత్వం ఉద్యోగికిని జాబ్ క్యాలెండర్ విడుదల తుంగ్తే మన డిగ్రీ పీజీ పాసత్త పిల్లాకు ట్రైనింగ్ ఐటీడీఏతే తుంగ్తాం. ఈ మధ్యతే ఈ మధ్యతే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పాసత్త పది మంది మన పిల్లాకు itda తరపున హైదరాబాద్లో సాయమందని ఇన్స్టిట్యూట్లో జాయిన్ తుంగ్తాం. చదివి ఖాళీ మందన్ పిల్లాకు వైటీసీదే ట్రైనింగ్ ఈసి వారికి ప్రైవేటు ఉద్యోగ అవకాశం తుంగిస్తాం. ఆగస్టు పదమూడున మెగా జాబ్ మేళా మిందే, దానిని అందరూ సద్వినియోగం తుంగుకొనుడు. మన ఆదివాసీ పిల్లాకు పుట్టుకాత నుంచే బల బలమంతో వారికి రెండు స్పోర్ట్స్ బడింగినే అథ్లెటిక్స్ ఆర్చరీలో దేశానికి ఎంపిక ఆదనాటే ప్రయత్నం తుంగిస్తాం. ఈ ఈ రెండు ఆటకు సంబంధిత కొత్త కొత్త పరికరం తొందరతే ఏర్పాటు కావిస్తాం. మన ఆదివాసీ పిల్లాకు అందోర్ బెరబెరతూర్ ఆదవాల్, అందుకేడే తల్లేర్ తప్పేర్ ఓరికి సాయ చదివే సువాల్. వ్యవసాయతే రెండు మండిల్కినే ఎంపిక తుంగి ప్రకృతి వ్యవసాయత చేశాము. ఓరికి సాయ లాభాయత్త మీకు తుంగిస్తాము. కానీ పత్తి మంచి పంట తగ్గిసి ములక పంట పామాయిల్ ఇకే మేరకు సాగు తుంగుకొనుడు. మమ్మ కలెక్టర్ సార్ ఓరికి సాయం తుంగిస్తాము. మొన్నే బెరతోరు వ్యవసాయ మంత్రి రెవెన్యూ మంత్రి నాకెత్తోండు బెగ్గత్కు పట్టా మంచి కరెంటే ఇల్లాకో బోరు ఇల్లాకో ఒరికి ఇవన్నీ తుంగటి ఇత్తోండు. దానికి మమ్మ ప్ర ప్రణాళిక తయారు తుంగిస్తాం. ఇంటికెడే ఎంఎస్ఎంఈ స్కీమ్ కోయత నాటోంకి సబ్కినే ఫ్యాక్టరీ వాటకు కోయత నాటోంకి అడిగితే దొరికినో తెచ్చి తినుబండారో తుంగనవు, కోయ చెక్క బొమ్మ తుంగనవు. మున్నే మున్నే ఇరక గ్యారకాయ నూనె తీసే మెషిన్, పేడ పెంచే పేటిక చేస్తాము. ఇంకా సాయన్న మత్కు నాకు కెత్కు నేను తుంగితాను. ఆదివాసీ అందు మన సాంప్రదాయాలను, ఆచారాలను, భాషను పాటిసాటి మున్నేటి తరంకింకి అందిసాటి. చివరగా మీకు బా బాధ సమస్య కెత్కన నాకు కెల్లేటి నన్నమినాన్ జొంజోర్.